Hi guys, welcome to YVR mobiles. ఈరోజు మన YVR mobiles లో వచ్చేసి Vivo V29 Pro అండి, 8 GB RAM, 256 GB. ఒక 2 డేస్ బ్యాక్ అయితే వీడియో యూట్యూబ్ లో అయితే పోస్ట్ చేసిండాను. యూట్యూబ్ లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు. అన్న వచ్చేసి మన దగ్గర V29 Pro అయితే తీసుకున్నారు. దానికి బదులుగా ఎక్స్చేంజ్ లో వచ్చేసి ఒకటి itel S23 Plus edge display అండి. ఇది edge mobile, 8 GB RAM, 256 GB, కాకపోతే 4G mobile. అలాగే ఇంకోటి వచ్చేసి ఒకటి Nokia mobile, 4 GB RAM, 64 GB. ఇంకోటి వచ్చేసి సామ్సంగ్ అండి, A12, 6 GB RAM, 128 GB. ఈ మూడు మొబైల్స్ అయితే Vivo V29 Pro తీసుకోవడానికి మనకి ఎక్స్చేంజ్ లో ఇచ్చి మన దగ్గర అయితే V29 Pro తీసుకున్నారు. హాయ్ అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు మహేష్.
నా ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
ఇక్కడే tadipatri లోకల్.
లోకలేనా?
లోకల్.
ఇక్కడ మనకి ఎక్స్చేంజ్ ఉందని మీకు తెలుసునా?
ఇన్స్టాగ్రామ్లో చూసాను.
ఇన్స్టాగ్రామ్ చూస్తుంటారా డైలీ మన అప్డేట్స్ వస్తుంటాయా నాకు?
డైలీ డైలీ.
సబ్స్క్రైబ్ చేసుకున్నారా?
డైలీ పెడుతూనే ఉంటారు. సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
ఓకే మహేష్ అన్న, ఎంతకి ఇచ్చినాం V29 Pro?
26,000.
26,000కి అయితే V29 Pro ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్స్చేంజ్ ఈ మొబైల్స్ అయితే తీసుకోవడం జరిగింది. రిమైనింగ్ అన్న వచ్చేసి అమౌంట్ కూడా పే చేశారు. ఇలా ఎవరైనా సరే మీ మొబైల్స్ ఎక్స్చేంజ్ చేసుకొని మంచి మొబైల్ తీసుకోవాలన్నా, లేదు మంచి ప్రైస్ కే secondhand మొబైల్ కొనాలన్నా, లేదు ఏదైనా అవసరం అండి మీ మొబైల్ అమ్మాలన్నా సరే మన షాప్ అయితే వచ్చేయండి. మన షాప్ అడ్రస్ తెలుసు కదా, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, tadipatri, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. చాలా మంది అడుగుతున్నారు tadipatri ఎక్కడ ఎక్కడ అని. tadipatri వచ్చేసి అనంతపురం జిల్లా అండి, ఆంధ్రప్రదేశ్ అండి, ఏపీ. ఓకే అండి, thank you, thank you all.